Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసము 14వ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు మీపై కుట్రతో వీరు కీడు చేయబోతున్నారు. హఠాత్తుగా ఇలా జరగబోతుంది. ఏం జరగబోతుందో తెలిస్తే గనక మీ వెన్నులో వణుకు పుట్టేస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ వివరాలు తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు అన్నింటా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని అమలు చేస్తుంటారు. అయితే ఈ రాశి జాతకులు పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. పాత కొత్త అనే భేదం లేకుండా అందరినీ కలుపుకొని వెళ్తూ ఉంటారు. అయితే వీరికి కీడు చేసే వ్యక్తులు చుట్టూరానే ఉన్నారు. ఈ విషయాన్ని గమనించుకోలేకపోతున్నారు. చాలా కాలంగా వీరు మీ చుట్టూరానే ఉన్నారు. మిమ్మల్ని ద్వేషిస్తున్న ఒక వ్యక్తి వీరు. అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బంధువుల్లో ఉన్నారు లేదా మీ చుట్టూరా ఎవరైనా కావచ్చు. మీ పైన కుట్రపూరితమైన చర్యలకు పాల్పడుతూ మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్న దూరపు బంధువు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు. ఎదుగుదల చూసి ఓర్వలేకపోతున్నారు. కుళ్ళు అసూయ పెంచుకుని అనేక రకాల సమస్యలు సృష్టిస్తున్నారు. అటువంటి వ్యక్తి మీకు చెడు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నలుగురిలో మరొకసారి మిమ్మల్ని అవమానపరచడానికి కుట్రపూరితమైన చర్యకు వారు పాల్పడబోతున్నారు. కాబట్టి జాగ్రత్త. మీరు ఏ చిన్న తప్పు చేసినా, ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడినా అది చాలా ప్రమాదం. నెగిటివ్ పాయింట్ ఎవరి గురించి మాట్లాడారో దానికి 4 మాటలు ఎక్కించి, వక్రీకరించి, జోడించి మరి మీరు ఎవరి గురించి మాట్లాడారో వారి వద్దకే వెళ్ళి వీరు ఇంకాస్త నెగిటివిటీని ప్రచారం చేస్తారు. అనని మాటలు అన్నట్లుగా సృష్టించేస్తారు, గొడవలు పెట్టేస్తారు. జాగ్రత్త. ఈ విషయంలో మీరు కుటుంబ సభ్యులతో కూడా గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. తోబుట్టువులతో కూడాను మిమ్మల్ని విడగొట్టడానికి వారు ప్రయత్నించవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు సృష్టించడానికి ఒక అడుగు ముందుకు వేసే అవకాశం ఉంది. ఇటువంటి వ్యక్తులను ఇక దూరం నెట్టేయండి. చాలా మంది యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, మనకు చెడు చేస్తున్నారు అని తెలిసినా కానీ, మన గురించి మన వెనకాల చెడు ప్రచారం చేస్తున్నారు అని తెలిసినా కూడాను, మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదని తెలిసినా మొహమాటంతో వారితో మాట్లాడుతుంటారు, వారితో బంధాన్ని కొనసాగిస్తుంటారు. ఈ యొక్క బంధం కొనసాగించారంటే ఏరి కోరి కష్టాలు తెచ్చుకుంటారు. జాగ్రత్త.
అలాగే ఆర్థికంగా మెరుగైన ఫలితాలే ఉన్నాయి. ఈ రోజున ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. ఈ మధ్య మీరు ఏదైనా ఆదాయం కోసం ప్రయత్నిస్తుంటే ఇప్పుడు పెరిగే అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీ యొక్క పెద్దల సహకారం అందుతుంది. బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. అనవసరపు గొడవలకు అస్సలు దిగొద్దు. ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. తోడబుట్టిన వారి వల్ల నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటారు. వారికి రుణపడి ఉండే ఒకే ఒక అవకాశం రాబోతుంది. చాలా కాలం నుంచి దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రుల నుంచి ఒక ఆహ్వానాన్ని కూడా పొందుకుంటారు. మీ ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమానికి సంబంధించి ఆహ్వానాన్ని రిసీవ్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రతినిత్యం శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మరిన్ని శుభకర ఫలితాలు పొందుకుంటారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.